తిరుపతి స్థానిక బైరాగి పట్టేడలో సోమవారం వినాయక విగ్రహం వద్ద 15వ డివిజన్లో విశ్రాంత ఉద్యోగి డిప్యూటీ ఈవో సత్యనారాయణరాజు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదన్నారు. సంపాదించిన దానిలో ఎంతో కొంత వివిధ సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తే అందులో ఉన్న తృప్తి ఎందులోనూ ఉండదన్నారు. ప్రతి ఒక్కరూ సేవా దృక్పథం కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, రాష్ట్ర మీడియా కోఆర్డినేటర్ శ్రీధర్ వర్మ, నగర కార్యదర్శి మహేష్ యాదవ్, విశ్రాంత డిప్యూటీ ఈవో సత్యనారాయణరాజు, విశ్రాంతి ఉద్యోగులు పాల్గొన్నారు.
రాలేను, మీరు చేసేసండి. పుత్తూరు అంట కదా, రాలేను, మీరే చేసేసాను.
మేడం పక్కకి పో.
తిరుపతి నియోజకవర్గంలో బైరాగిపట్టెడ ప్రాంతంలో ఈరోజు పెద్దలందరూ, మహిళలు, యువకులు అందరూ కూడా కలిసి వినాయక స్వామి పూజలు చేసుకుంటూ ఆంజనేయ స్వామి, వినాయక స్వామి అలాగే పూజల తర్వాత అన్నదాన కార్యక్రమం, పేదలందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈరోజు ఒక గణపతి వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఘనంగా పూజలు చేసుకుంటూ తిరుపతి నియోజకవర్గ ప్రజలందరూ కూడా వినాయకుని సేవకు పాత్రకు కృపలై ఉండాలనేసి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా మరొక్కసారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వినాయక చవితి మూడవ రోజు సందర్భంగా ఇక్కడ బైరాగపట్టెల్లో 15వ డివిజన్లో వెలిసినటువంటి విజయ గణపతి ఆలయం, అదేవిధంగా దాసాంజనేయ స్వామి ఆలయాలు సందర్శించి ఇక్కడ మరి ఈ బైరాగపట్టెల్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఆఫీసర్స్ కాలనీగా ఎన్నిగా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి టీటీడీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అంతా కూడా కలిసి ఈ రెండు గుళ్ళను కూడా మరి ఎంతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజిస్తూ మరి అందరి విజయానికి కూడా వారు ప్రార్థనలు చేస్తుంటారు. అటువంటిదే ఈ రోజున మరి మూడో రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని వాళ్ళ కమిటీ సభ్యులంతా కూడా నిర్వహిస్తున్నారు. వారి కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసరావు గారు, జిల్లా అధ్యక్షులు మన నరసింహయాదవ్ గారు, అదేవిధంగా శ్రీధర్ వర్మ గారు, ఇక్కడ ఉన్నటువంటి భారతీ కమిటీ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ పాటకం వెంకటేష్ అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరియు వీరందరూ కూడా 9/9/2023 నాడు మరి మన ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిగా మరి జైల్లో నిర్బంధించిన రోజుగా మేము గుర్తుకు తెచ్చుకుంటూ ఆనాడు చేసినటువంటి వినాయక పూజలు ఫలించి ఈ రోజున ఆయన ఈ వినాయక చవితికి మరి ముఖ్యమంత్రిగా, ఎంతో కూటమి ముఖ్యమంత్రిగా, నాలుగవసారి ముఖ్యమంత్రి కావడం మా అందరికీ కూడా చాలా సంతోషదాయకం. ఆ దేవదేవుని ఆశీస్సులు, ఆ కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన మరి కూటమి ముఖ్యమంత్రిగా అయ్యారు. రాష్ట్రం సుపరిపాలన దిశగా అడుగులు వేస్తున్నందుకు మరొక్కసారి వారికి, మన చంద్రబాబు నాయుడు గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఏదైతే విజయవాడలో వరదలు ఉందో అది కూడా త్వరితగతిన తగ్గుముఖం బట్టి ప్రజలంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
సందర్భంగా ఈ మూడో రోజు, 3 రోజులు సందర్భంగా ఈరోజు అన్నదానాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నదానాలు జరగడం, తెలుగు ప్రజలే కాకుండా ఈరోజు జాతి మొత్తం కూడా ఈరోజు వినాయక చవితి వేడుకల్ని ఘనంగా భారతదేశ వ్యాప్తంగా జరుపుకోవడానికి ఈరోజు ఆయన యొక్క ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ మరింత ముందుకెళ్ళి విధంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వినాయక స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని, అదేవిధంగా గతంలో జరిగిన అక్రమ అరెస్టులు కానీ ఇలాంటి ప్రక్రియ నుంచి ఆయన బయటపడి ఈరోజు ప్రజా జీవనంలో ప్రజలకు అండదండలు అందిస్తూ ఈరోజు మీరందరూ చూశారు వరద పీడిత ప్రాంతాల్లో ఏ విధంగా గత 9 రోజులుగా ఏ విధంగా పర్యటించి ఆ యొక్క సంక్షేమం కోసం ఆయన పాటుపడుతున్నారని మనం చూసాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మనోధైర్యాన్ని ఇంకా కూడా ఆయనకి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓం నమో గణపతయ నమః. ముఖ్యంగా బైరాగిపట్టెడ 15 డివిజన్ సంబంధించి టీటీడీ ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లలు తరపున ఏర్పాటైన ఈ టెంపుల్లో ప్రతి సంవత్సరం ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు జరిపిస్తాము. అందులో భాగంగానే ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు, టీడీపీ ఇన్ఛార్జ్ సుగుణమ్మ గారు, ఎక్స్ సుడా మాజీ చైర్మన్ నరసింహ యాదవ్ గారు విచ్చేసి భక్తులందరూ కూడా దేవుని ప్రసాదాన్ని వితరణగా పంచడం జరిగింది. వచ్చిన వాళ్ళ పెద్దలకు, భక్తులకి అందరికీ మా హృదయపూర్వక నమస్సుమాంజలి.